ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో కెరీర్ పరంగా, సంబంధాల పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఆర్థిక పరంగా వారికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితి వల్ల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహాల యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వీరికి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, శని వక్రించి సంచారం చేస్తున్నాడు, అలాగే పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో రవి బుధ కేతువులు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. 13వ తేదీన రాత్రి 9:21 కుజుడు తులారాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. అలాగే 14వ తేదీన రాత్రి 12:20 శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 15వ తేదీన ఉదయం 11:10 బుధుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. 17వ తేదీన సాయంత్రం 5:01 రవి కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో మరి వాళ్ళకి పరిస్థితులు ఎలాగుంటాయి, వివిధ మార్గాల్లో వాళ్ళకి, వివిధ రంగాల్లో వాళ్ళకి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కెరీర్ పరంగా గనక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి కెరీర్ పరంగా చాలా ధైర్యంగా, చాలా సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల కెరీర్ పరంగా వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు, వాగ్వివాదాలు వద్దు, ఆర్గ్యుమెంట్స్ వద్దు, వాదోపవాదనలు వద్దు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మౌనంగానే మీరు మీ పని చేసుకుంటూ పోతే కనుక చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు పనిచేస్తున్న ప్రదేశాల్లో మీ సుపీరియర్స్తో కానీ మీ బాసులతో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వివాదాలకి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగద్దు. ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు ప్రమాదాలు, సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి వర్క్ ప్రెషర్ అనేది మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పై అధికారులు పెట్టే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల మీరు కొంచెం మనస్తాపానికి గురవుతారు, ఇబ్బందికి గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేపట్టే కార్యక్రమాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వస్తాయి. అలాగే వాల్యుబుల్ ఐటమ్స్, విలువైన వస్తువులు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క సర్వెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే శత్రువుల విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు మీ పక్కనే పొంచి ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ నోటిని అదుపులో పెట్టుకుని సౌమ్యంగా మాట్లాడాలి. ఎవరితో మాట్లాడినా ఎంత కోపం వచ్చినా కూడా సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు కష్టపడి చేసే ప్రతి పని కూడా మీకు విజయాలను అందించి పెడుతుంది. కష్టపడి చేసే, చిత్తశుద్ధి చేసే ప్రతి పని కూడా మీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వడమే కాకుండా సత్ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు మీ టార్గెట్స్ని అత్యంత సునాయాసంగా మీరు చేరుకుంటారన్న విషయాన్ని గమనించాలి. ఇక సంబంధాల విషయంలో ఖచ్చితంగా కూడా మీ యొక్క స్నేహితులు కానీ బంధువుల యొక్క విషయంలో మీరు కొంచెం వాళ్ళ యొక్క అభిప్రాయాలకి మీ అభిప్రాయాలకి పెద్దగా పొంతన కుదరదు. ఈ పొంతన కుదరకపోవడం వల్ల కొంచెం మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క డొమెస్టిక్ లైఫ్, వ్యక్తిగత జీవితం ఏదైతే ఉందో అది కొంచెం డిస్టర్బ్ అవ్వడానికి, ముఖ్యంగా మీ భార్యతో మీకు అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నెలలో మీరు కొత్త కొత్త వస్తువును కొనుగోలు చేయటం, ముఖ్యమైన ఫంక్షన్లకి మీరు అటెండ్ కావటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఇంటిని కూడా మార్చడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారడానికి, లేకపోతే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కూడా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ వాహనాలకి అకస్మాత్తుగా చిన్న చిన్న మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల దానివల్ల డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ జీవితంలో మీరు కొత్త కొత్త ఛాలెంజెస్ని కూడా మీరు ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మీ యొక్క సమయస్ఫూర్తి, మీ తెలివితేటలు, మీ యొక్క సాహసోపేత నిర్ణయాలు ఖచ్చితంగా మీకు చాలా వరకు హెల్ప్ చేస్తాయి, చాలా వరకు కూడా మీ సమస్యల్ని దూరం చేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆర్థిక పరంగా కనుక చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ నెలలో మీరు వాల్యుబుల్ మెటల్స్ మీరు కోల్పోవడానికి, అవి పోగొట్టుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి బిజినెస్ వ్యవహారాల్లో, వ్యాపారంలో ఖచ్చితంగా కూడా, లేదా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంచెం చిన్న చిన్న సమస్యలు కానీ ఆటంకాలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రయాణాలు కూడా ఖచ్చితంగా కూడా మీకు చిన్న చిన్న ఇబ్బందులు కానీ కొంచెం మానసికమైన అలసట కానీ తెచ్చే అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖర్చులు మీకు అదుపులోకి రావు. ఈ ఖర్చులు అదుపులోకి రావటం వల్ల కొంచెం మీరు మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. సెకండ్ హాఫ్లో మాత్రం, అంటే ద్వితీయ పక్షంలో మాత్రం కొంచెం రిలీఫ్ అయితే మీకు డెఫినెట్గా దొరుకుతుంది. కుంభరాశి వాళ్ళకి ఆర్థిక పరంగా రిలీఫ్ అయితే దొరుకుతుంది. అలాగే మీ యొక్క స్నేహితులు, బంధువుల యొక్క సహాయ సహకారాల వల్ల మీకు ఖచ్చితంగా రిలీఫ్ దొరుకుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్పెక్యులేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు పని చేయదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. స్పెక్యులేషన్ ఊహాజనితంగా నాకు అది అయిపోతుంది ఇది అయిపోతుంది అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా గాలిలో మేడలు కట్టకండి. హార్డ్ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా మిమ్మల్ని బాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే శారీరకంగా మీరు ఎక్కువగా అలసిపోవడం, ఈ ఫీవర్స్ రావటం, అలాగే బ్లాడర్ సమస్యలు రావటం, ఆందోళన, ఒత్తిడి పెరగటం, ఇలాంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శారీరకమైన అలసట, శారీరకమైన ఒత్తిడి పెరిగిపోవటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు చాలా కేర్ఫుల్గా వాటిని నడపాలి. లేకపోతే చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశం లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో అంటే సెప్టెంబర్ నెలలో 2, 7, 11, 17, 20, 27, 29 తేదీలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆయా తేదీల్లో మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఫలవంతం అవుతుంది, విజయవంతం అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 4, 9, 13, 15, 22, 24 తేదీలు అనేవి అంత అనుకూలంగా ఉండవు. అందువల్ల మీరు ముఖ్యమైన కార్యాలు కానీ ముఖ్యమైన నిర్ణయాలు చేసేటప్పుడు ఆయా తేదీలో మీరు పనులు చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ తప్పని పరిస్థితిలో మీరు పనులు చేస్తే కనుక పండితుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందులోకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర ఫలితాలు, ఇక్కడి గోచార ఫలితాలు రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.